ఈ దేశంలో ప్రప్రధాన దర్యాప్తు సంస్థ అయినటువంటి ప్రీమియర్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అయిన సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నిజానికి ఢిల్లీ స్పెషల్ పోలీస్ యాక్ట్ కింద ఏర్పడింది కాబట్టి అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోది రాష్ట్రాల అనుమతి లేకుండా రాష్ట్రాల్లోకి రావడానికి దానికి ఏమి అధికారం ఉండదు అన్న వాస్తవాన్ని సుప్రీం కోర్టు నిన్న ఒక తీర్పులో స్పష్టంగా చెప్పింది అది కూడా చాలా అర్థంతరంగా చాలా త్వరితంగా ఈ తీర్పు అర్థం మధ్యతర తీర్పు ఇది నిజానికి పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అంటే మమతా బెనర్జీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో సిబిఐకి అనుమతి నిరాకరించింది సిబిఐ కనుక రాష్ట్రంలో కేసులు దర్యాప్తు చేసుకోవాలంటే తన దగ్గర ప్రత్యేకంగా అనుమతి తీసుకోవాల్సిందే అని తీర్మానించింది గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చేసింది ఒక కేరళ ప్రభుత్వం కూడా చేసింది ఇంకా ఇట్లాంటివి మనం చాలా చూసాం కానీ వీటి మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి రెండవది నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత త్రిశూల వ్యూహం కింద ఈడీని సిబిఐని ఐటీని చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారనే విమర్శ కూడా ఉంది అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళ కేసులు ఇప్పుడు స్పష్టంగా నడుస్తున్నాయి ఇలాంటి పరిస్థితుల్లో కీలకంగా మారింది ఈ తీ ఈ వ్యాఖ్యానం ఈ తీర్పు జస్టిస్ బిఆర్ గవాయి జస్టిస్ సందీప్ మెహతా చేర్చారు ఎందుకంటే బెంగాల్ ప్రభుత్వం అభ్యంతరం పెట్టినప్పుడు దానికి మళ్ళీ సిబిఐ అడ్డు తగిలింది లేదు లేదు మేము చెయ్యొచ్చు అని అందుకనే వాళ్ళు స్పష్టంగా ది ది సుప్రీం దట్ స్కీమ్ ఆఫ్ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఎస్టాబ్లిష్ ఫైవ్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డిరైవ్ సిక్స్ అథారిటీ బై ది సెంట్రల్ గవర్నమెంట్ అంటే అదేదో స్వయం ప్రతిపత్తి మాకేం సంబంధం అంటే కుదరదు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వమే చూస్తూ ఉంది అని కోర్ట్ సెట్ దట్ ది రైట్ ఫ్రమ్ ది Constitution of DSPE and the extension of its powers beyond the Union territories, the central government is vitally concerned. The Bench of Justice B.R. Gawai and Sandeep Mehta made these observations while deciding the maintainability of the state of West Bengal such a suit against the Union over registration of cases by the CBI despite the revocation of its general consent. So, మేము అనుమతి ఇవ్వకపోయినప్పటికీ సిబిఐ ఇక్కడ కేసులు నమోదు చేసి వాళ్ళు వచ్చి నేరుగా చేయటం ఇది చట్టబద్ధం కాదు ఇది రాజ్యాంగ విరుద్ధం అని బెంగాల్ ప్రభుత్వం గట్టిగా చెప్పింది కానీ దీనికి భిన్నంగా మళ్ళీ సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఏమన్నారంటే ఇది కాదు ఇది నిలబడుతుంది ఎందుకంటే సిబిఐ ఇండిపెండెంట్ లీగల్ పర్సన్ దానికల్ వేరే వ్యక్తిగా పరిగణించాలి టీనియర్ అడ్వ కపిల్ సిరి కానీ ది కోర్ ఇన్స్టంట్ జడ్జ్మెంట్ ఉన్న ఫలాలు చెప్పేసింది Rejected the union's argument to support and strengthen its findings, the court extensively referred to the relevant sections of the act. It observed that, as per section 4 of the DSPE Act, the central government is responsible for supervising DPSA except in corruption cases. The court also noted that, as per section 3 of the act, the DSPE is entitled to investigate. ఓన్లీ దోస్ అఫెన్సెస్ దట్ ఆర్ మేడ్ బై నోటిఫైడ్ బై ది సెంట్రల్ గవర్నమెంట్ సో ఇక్కడ ఏమంటారు వీళ్ళు అసలు డిఎస్పీ సెక్షన్ త్రీ ప్రకారం సిబిఐ ఏదన్నా దర్యాప్తు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిన వాటిని మటుకే దర్యాప్తు చేయగలుగుతుంది కానీ ఇక్కడ మీరు దానికి ఇండిపెండెంట్ ఏంటి దానికి ఒక స్వతంత్రత ఉంది దాని ఎంతగా నిర్ణయాలు తీసుకుంటుంది అని మీరు ఎలా చెప్తారు అని వాళ్ళు చాలా సూటిగా ప్రశ్నించారు అసలు దానికి ఉన్న అవకాశమే దాన్ని

The court categorically rejected the argument that the CBI cannot be equated for the government of India. The court said that the union's argument holds no water. In our view, the CBI is an organ or a body which is established by and which is under the superintendence of the government of India. In view of the state statutory scheme as such enacted by DSP Act, the court concluded. సిబిఐ చేసినవి మాకేం సంబంధం అదేదో స్వతంత్రత ఉంది అదేదేం కుదరదు చట్టం స్పష్టంగా చెప్తుంది ఎస్ ఎస్పీ ఢిల్లీ స్పెషల్ పోలీస్ అన్నది ఇది ఏర్పడింది పూర్తిగా కేంద్రం ద్వారా ఏర్పడింది కేంద్రం కోసం ఏర్పడింది దాన్ని పర్యవేక్షణ మీరే చేస్తున్నారు అవినీతి కేసుల్లో మటుకు మీ జోక్యం ఉండదు అని దాంట్లో ఒక క్లాజ్ ఉన్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన ఖర్చులు వేయాలు అన్ని నియామకాలన్నీ మీరే చేస్తారు కదా అటువంటిప్పుడు దీన్ని కేంద్రం నుంచి ఎలా పెట్టి తీస్తాం ఇది కేంద్రానికి సంబంధించి కేంద్రంలో కేంద్రం తరఫున పనిచేస్తుంది అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది కాబట్టి ఇప్పటి వరకు మోదీ ప్రభుత్వం ప్రధానంగా మోదీ ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వాలు కూడా చేసాయి కానీ మాకేం సంబంధం వాళ్ళు చేశారు అదే స్వాతంత్ర సంస్థ అని చెప్పే మాటలు ఇంకెంత మాత్రం చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుమతి నిరాకరించిన తర్వాత ప్రత్యేకించి అనుమతి తీసుకుంటే తప్ప అక్కడికి వెళ్ళకూడదు అని నొక్కి చెప్పడానికి ఇప్పుడు అవకాశం ఏర్పడుతుంది ఇంక ప్రధానమైన బెంగాల్ కేసులో తృణమూల్ కాంగ్రెస్ మంత్రుల మీద వాటి ఏం చెప్తారో అది తర్వాత